Mandal legal service committee Narsapur ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ న్యాయమూర్తి శ్రీమతి K Anitha, junior civil judge cum chairman, Mandal legal service committee Narsapur గారు కక్షిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో ఇరు వర్గాల మధ్య తగాదాలు పడి కేసులు నమోదై కోర్టు చుట్టూ తిరుగుతూ తమ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా లోక్ అదాలత్ ద్వారా రాజీ చేయదగ్గ కేసులలో పట్టింపులకు పోకుండా ఇరు వర్గాలు రాజీ కుదుర్చుకొని కలిసిమెలిసి ఉండాలని కోరారు. గ్రామీణ ప్రాంత పేద ప్రజలు చట్టపరమైనటువంటి సమస్యలు తలెత్తినప్పుడు న్యాయ సహాయ నిమిత్తం మండల్ లీగల్ సర్వీస్ కమిటీ నర్సాపూర్ను ఆశ్రయించి ఉచితంగా తగిన సలహాలు, సూచనలు పొందవచ్చని తెలిపారు. అనంతరం పలు రకాల కేసులను జాతీయ లోక్ అదాలత్లో కేసులను పరిష్కరించడం జరిగింది.
సరేనా? అన్ని క్లోజ్ అయిపోతున్నాయి కదా. మీకు ఏమైనా సలహా కావాలంటే కూడా మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఉంటుందని రావచ్చు. It is all paid and closed. Close చేస్తాను, ఇంకా వెళ్ళిపోతాను, సరేనా?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.